ఒక అడవిలో ఒక పులి బాగా ఆకలితో తిరుగుతుండగా నదివద్ద నీరు తాగుతున్న జింకను చూసింది. పులి దొంగచూపుతో దగ్గరికి వెళ్లి దాడి చేయబోయింది. కాని జింక నీళ్లలో తన ప్రతిబింబాన్ని చూసి పులిని గమనించింది. డొట్ జింక వెంటనే చెప్పింది, ఓ మహాపులి, నేను నీకోసం ఎదురుచూస్తున్నాను. అడవిరాజు ఒక పోటీకి బలమైన పులిని వెతుకుతున్నాడు. నువ్వు నన్ను పట్టుకుంటే పెద్ద బహుమతి వస్తుంది. పులి ఆశ్చర్యపడి అడిగింది, నిజమేనా? ఏ బహుమతి? జింక చెప్పింది, బంగారు కిరీటమైంది. కాని ముందు నన్ను అనుసరించాలి అంటూ పులిని ఒక వేటగాడి పొంగు దగ్గరకు తీసుకెళ్ళింది. పులి దగ్గరికి వెళ్ళగానే పొంగులో చిక్కుకుపోయింది. దూరంగా నిలబడి జింక నవ్వుతూ చెప్పింది, అతి ఆశ ఎప్పుడూ కష్టం తీసుకువస్తుంది. శుభాకాంక్షలు అంటూ సంతోషంగా అక్కడి నుండి పారిపోయింది.